ఇక ఆఫీస్కి వెళ్లను అని రాజ్ ఫ్రస్ట్రేషన్ మొత్తం సుభాష్ మీద చూపించడంతో అంతా షాక్ అవుతారు. కవికి విషయం తెలుసు కాబట్టి రాజ్ ఆవేదన చూసి అల్లాడిపోతాడు. కావ్యకు ఏం అర్థం కాదు. ఇక రాజ్ కోపంగా పైకి వెళ్లి కావ్య పరిస్థితి గురించి ఒక డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. రాజ్ గారు రిపోర్ట్స్ చూసి చెప్తాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది డాక్టర్. కాసేపట్లో రిపోర్ట్స్ చూసి ఆమె కాల్ చేస్తుంది. వెంటనే రాజ్ కంగారుగా లిఫ్ట్ చేసి, హలో చెప్పండి డాక్టర్, ఏదైనా ఆప్షన్ ఉందా? కావ్య బిడ్డను క్యారీ చేయొచ్చా అని అడుగుతాడు. కావ్య బిడ్డను క్యారీ చేయడానికి ఒకే ఒక్క ఆప్షన్ ఉందండి అంటుంది డాక్టర్. అవునా, thank God, ఏంటి డాక్టర్ అది అని అంటాడు ఆనందంగా. ఇంక్యుబేటర్ అని అంటుంది. ఇంక్యుబేటరా అంటాడు రాజ్ అయోమయంగా. మీకు బిడ్డ కావాలంటే అదొక్కటే పద్ధతి, అది కూడా చాలా రిస్క్తో కూడుకొనుంటుంది అంటుంది డాక్టర్. ఎంత రిస్క్ అయినా పర్వాలేదు డాక్టర్, నాకు తల్లి బిడ్డ సేఫ్గా కావాలి అంటాడు రాజ్. కానీ అలా చేసినా కూడా బేబీ ప్రాణాలతో ఉంటుందని గ్యారంటీ ఇవ్వలేమండి. బిడ్డను తల్లి కడుపులోనే 7వ నెల వరకు పెంచాలి. ఆ తర్వాత సిజేరియన్ చేసి బిడ్డను బయటికి తీసి ఇంక్యుబేటర్లో పెట్టాలి. కానీ ఇందులో సక్సెస్ రేట్ చాలా తక్కువ. ఒక రకంగా చెప్పాలంటే 50-50 మాత్రమే. ఒక్కోసారి ఇద్దరి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది అని అంటుంది డాక్టర్. డాక్టర్ అలా చెప్పడంతో ఛ అని ఫోన్ కట్ చేస్తాడు రాజ్ ఆవేదనగా. వెనక్కి తిరుగుతాడు. ఇంతలో కావ్య వెనకే ఉంటుంది. ఆమెను చూసి షాక్ అవుతూ, కళావతి నువ్వా అంటాడు. అలా అనగానే కళావతితో ప్రోమో కోసం ఒక డైలాగ్ చెప్పించారు కాబోలు. నాకు మొత్తం తెలిసిపోయిందండి, కవిగారు మొత్తం చెప్పేశారు నాకు అని అంటుంది. అది విని మనం షాక్ అయినట్లే రాజు కూడా షాక్ అవుతాడు. మీరేదో విషయం గురించి చాలా బాధపడుతున్నారని, ఇలా ఫోన్ వచ్చినప్పుడల్లా ఫ్రస్ట్రేట్ అవుతున్నారని చెప్పారు. ఏంటండి ఆ నిజం అంటుంది కళావతి తీరిగ్గా. దాంతో రాజ్, అమ్మయ్యా కళ్యాణ్ కావ్యకేం చెప్పలేదు అని ఊపిరి తీసుకుంటాడు. ఎందుకండి అంత బాధపడుతున్నారు? లేక భార్యతో చెబితే చులకనైపోతాను అనుకుంటున్నారా? నేను మీ భార్యనండి, ఆ మాత్రం నేను అర్థం చేసుకోలేనా? మీతో జీవితాన్నే పంచుకున్నా నేను మీ సమస్యని పంచుకోలేనా? మనం పరాయి వాళ్ళం అయిపోయామా? చెప్పండి, మీ సమస్య ఏంటి అని అడుగుతుంది కావ్య. రాజ్ మనసులోనే అల్లాడుతూ ఉంటాడు. చెప్పలేను కళావతి, నా సమస్య నీ కడుపులో పెరుగుతున్న బిడ్డే అని చెప్పలేను అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి నాతో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నారా అంటుంది కావ్య. కావ్య అలా మాట్లాడుతూ ఉంటే రాజ్ మాత్రం మౌనంగానే బాధపడుతూ నిలబడతాడు. సరేలే, నాతో చెప్పకపోయినా పర్వాలేదండి, మామయ్య గారికి మాత్రం మీరు సారీ చెప్పి తీరాలి. అలా అరిచేసి వచ్చేస్తే అయిపోయిందనుకుంటున్నారా? ఆయన మీరు అలా అరవడంతో ఎంత బాధపడి ఉంటారో. ఎప్పుడు తండ్రి మాట కాదనని మీరు ఇలా ఒక్కసారిగా అన్నేసి మాటలంటుంటే ఎలా భరిస్తారండి అంటుంది కావ్య. సారీ కళావతి, అలా అరవాల్సి వస్తుందని నేను అనుకోలేదు. పాపం నాన్న, పాపం నాన్న మనసు ఎంత బాధ పెట్టి ఉంటానో. పద కళావతి, నేను చేసిన తప్పుకి నాన్నకి సారీ చెప్పాలి, పద అంటూ బయటికి నడుస్తాడు. కావ్య వెనకే వెళుతుంది.
ఇంటి బయట సుభాష్ బాధపడుతూ ఉంటే అపర్ణాదేవి వెళ్ళి ఏంటండి ఆ కన్నీళ్లు అని అంటుంది. ఏమో తెలియడం లేదు అపర్ణ, నాకే తెలియకుండా కన్నీళ్ళు వస్తున్నాయి. మనిషికి వయసు ఉంటుంది కానీ మనసుకి కాదు కదా. అందుకే కాబోలు నా కొడుకు నన్ను మాటలంటే ఏడుపొస్తోంది. డబ్బు సంపాదించకపోతే చచ్చిపోతావా అన్నాడు. అమ్మా నాన్న ఆస్తులు సంపాదించేది పిల్లల కోసమే కదా. వాడికి ఆఫీసుకు వెళ్లడం ఇష్టం లేకపోతే చెప్పుండొచ్చు కదా. డబ్బు కోసం కొడుకును కష్టపెట్టే మూర్ఖుణ్ణి కాదు కదా అని బాధగా అంటాడు సుభాష్. వాడేదో కోపంలో అలా అన్నాడండి అని సర్ది చెప్తుంది అపర్ణాదేవి. లేదపర్ణ, వాడు కోపంలో ఆ మాటలు అనలేదు. అలాంటి మాటలు కోపంలో ఉన్నప్పుడు రావు, చెప్పలేనంత బాధ గుండెల్లో ఉన్నప్పుడే వస్తాయి అనంటాడు సుభాష్ నమ్మకంగా. ఏమంటున్నారండి అంటుంది అపర్ణాదేవి అయోమయంగా. అవునపర్ణ, వాడి మనసులో ఏదో సమస్య ఉంది. తల్లివి కదా, నీకైనా చెప్తాడేమో తెలుసుకో అంటాడు సుభాష్. ఇంతలో రాజ్ అక్కడికొచ్చి, నాన్న ఏదో ఫ్రస్ట్రేషన్లో మిమ్మల్ని అలా అన్నానే కానీ మీ మీద నాకే కోపం లేదు నాన్న, నన్ను క్షమించండి అని కాళ్ల మీద పడబోతాడు రాజ్. వెంటనే సుభాష్ ఆపి, రేయ్ నిన్ను బాధ పెట్టినందుకు నువ్వలా బాధపడి ఉంటావురా, కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని నేను అనుకోను కదా అని సుభాష్ అనేసరికి నాన్న అంటూ గట్టిగా హత్తుకుంటాడు తండ్రిని. వెంటనే సుభాష్, నీ నాన్నను బాధ పెట్టేంత కష్టం ఈ నాన్నకి ఎందుకు వచ్చిందో అది చెప్పరా, కారణమేంటి అని ఆరా తీస్తాడు. ఇంతలో కావ్య అక్కడికొచ్చి కారణం ఏంటండి అనడంతో రాజ్ నిజం చెప్పకుండా ఆగిపోతాడు. నేను చెప్పలేను అని మాత్రం కోపంగా కఠినంగా ముగ్గురితోనూ అంటాడు. దాంతో ముగ్గురికి క్లారిటీ వస్తుంది, రాజ్ ఏదో సమస్య వల్ల బాధపడుతున్నాడు అని. ఇక రాజ్ ఆసుపత్రికి వెళ్తాడు. అక్కడ ఒక భార్యాభర్తల మాట విని రగిలిపోతాడు. ఆ భార్య భర్తతో, ఏమండి నేను అబార్షన్ చేయించుకోను ప్లీజ్ అండి అంటుంది. చేయించుకోవాల్సిందే, ఇప్పుడు నీ ఇష్టాల గురించి ఆలోచిస్తే రేపు నాకు కష్టంగా ఉంటుంది అంటాడు భర్త భార్యతో కోపంగా. అది విన్న రాజ్ ఆవేశంగా, అంత కష్టంగా ఉంటే నీ భార్యకి కడుపెందుకు చేశావురా అంటూ బిడ్డ పుట్టుక గురించి, తల్లి గొప్పతనం గురించి, పిల్లలు లేని వాళ్ళు పడే బాధను గురించి ఆ భర్తకు క్లాస్ పీకుతాడు రాజ్. అతను తలదించుకుని మౌనంగా ఆ తిట్లన్నీ భరిస్తాడు. మొదట మీకేం సంబంధం, మీరెవరు అన్నట్లుగా మాట్లాడిన ఆ భర్త సైలెంట్ అయిపోతాడు. మౌనంగా రాజ్ అంటున్న మాటలన్నీ వింటుంటాడు. తల్లి బిడ్డను కనడానికి ఎన్ని కష్టాలు పడుతుందో తెలుసా అంటూ మొత్తం చెప్తూ ఉంటాడు. ఆ పక్కనే నిలబడి ఉన్న గర్భవతి అయిన భార్య ఎమోషనల్ గా రాజ్ చెప్పే మాటలు వింటూ ఉంటుంది. నిజానికి ఆ సీన్లో మధ్యలోనే ఎపిసోడ్ అయిపోయింది. కానీ ఇంత క్లాస్ పీకిన తర్వాత వాళ్ళు మారిపోతారు. ఎందుకంటే క్లాస్ పీకింది బ్రహ్మముడి హీరో రాజ్ కాబట్టి. ఆ అబార్షన్ ఆపిస్తాడు ఆ భర్త. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.